హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఈసీ ఆదేశాలతో ఊహించని గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. YSR cheyutha పథకానికి సంబంధించి లబ్ధిదారులకి, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఓసీ కులాల లబ్ధిదారులకి, వీరిద్దరికీ కూడా సీఎం జగన్ గారు ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చారు. మనకైతే మొన్న ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడ్డాయి. ఏడు జిల్లాల్లో కూడా కొంతమందికే డబ్బులు పడడం జరిగింది, కొంతమందికి అయితే ఎలాంటి డబ్బులు కూడా పడలేదు. ఈ వీడియోలో కూడా మనకు ఈ రోజున కొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఈ జిల్లాల పేర్లు, అలాగే ఎవరికి డబ్బులు పడుతున్నాయి వారి పేరుతో సహా మనకైతే లిస్ట్ అనేది జారీ చేశారు. ఈ వీడియోలో ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడ్డాయి, మరి అందరికీ కూడా పడతాయా, కొంతమందికే పడతాయా, అసలు ఏ కారణం వల్ల ఇన్ని రోజులు డబ్బులు పడలేదు, ఇదంతా కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. సో that మీరు మాత్రం వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది వీడియో కొంచెం కొంచెం అక్కడక్కడ చూస్తున్నారు, ఆ తర్వాత కామెంట్ చేసి అయితే అడుగుతున్నారండి. అందరికీ కూడా ఒకేసారి రిప్లై ఇవ్వాలన్నా నాకు కూడా కష్టమవుతుంది కాబట్టి సో that మీరు మాత్రం వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ జిల్లా పేరు ఉందో లేదో, మీ పేరు కూడా ఉందో లేదో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అందుకని చెప్పి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొన్ని జిల్లాల పేర్లు అయితే వచ్చాయి, అందులో మనకు ఎలక్షన్ కోడ్ కూడా కొంచెం దగ్గరలోనే ఉంది. సో that అందుకని చెప్పి కొంతమందికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిన తర్వాత కొంతమందికే పడతాయండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పడుతుందో పడదో కూడా మనమైతే చెప్పలేము. సో అయితే మనకు ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి, ఎంతమందికి డబ్బులు పడుతున్నాయి, వాళ్ళ పేర్లతో సహా ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. సో వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల లబ్ధిదారులు YSR cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే రెండు నెలలు అయితే అయ్యింది. సీఎం జగన్ గారు బటన్ నొక్కి ఆ రోజు బటన్ నొక్కారే కానీ ఆ రోజు నుంచి డబ్బులు అయితే పడలేదు. మొన్న మనకు సోమవారం రోజున ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆ జిల్లాల పేర్లు కూడా చెప్పాను. చాలా మంది డబ్బులు పడ్డాయి అన్నారు, సగాటికి సగం మంది మాకు పడలేదని అయితే చెప్తున్నారు. సో మనకు ఎందుకు ఈ విధంగా లిస్టులను జారీ చేస్తున్నారో, మరి ఎందుకు డబ్బులు వేయటం లేదో తెలిసిన విషయాన్ని అయితే మీకు డబ్బులు ఎందుకు వేస్తానని చెప్తున్నారు, ఈ రోజు ఎందుకు వేయటం లేదు అనే దాని గురించి కూడా క్లియర్గా చెప్తానండి. కానీ మనకు కొంతమందికి ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపల కొంతమందికి డబ్బులు అయితే పడుతున్నాయి. వాళ్ళ జిల్లాల పేర్లు వాళ్ళ పేర్లతో సహా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకైతే చూసుకున్నట్లయితే మనకు ఎలక్షన్ కోడ్ అనేది దగ్గరలో ఉండంగానే సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కడం జరిగింది. బటన్ నొక్కారే కానీ ఎవరికి కూడా డబ్బులు అయితే పడడం లేదు. మొన్న ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడతాయని చెప్పేసి సీఎం జగన్ గారు రాష్ట్ర వ్యాప్తంగా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ ఏడు జిల్లాల వాళ్ళు కూడా మనకు హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మంది మాకు పడ్డాయి అన్నారు. చాలా మంది మాత్రం మాకు మాత్రం డబ్బులు పడటం లేదు అంటున్నారు. సో that మళ్ళీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఈ రోజు కూడా ఎనిమిది జిల్లాల పేర్లు అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే దీంతో పాటుగా ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే ఓసీ కులాల వాళ్ళైతే ఉన్నారో నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఓసీ కులాల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఈ రోజున జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మరి ఎందుకు ప్రతిసారి కూడా డబ్బులు పడతాయి పడతాయి అంటున్నారు, మరి డబ్బులు మాత్రం ఎవరికి పడటం లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే మేము చెప్పే వాళ్ళని కూడా ఫేక్ అని కూడా చెప్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫేక్గా చెప్పాల్సిన అవసరం లేదండి. మాకు తెలిసిన విషయాన్నే మీకైతే చెప్తూ ఉంటామండి. ఫేక్ న్యూస్ చెప్పడం వల్ల మాకు వచ్చే ఆదాయం కూడా ఏమీ లేదు, ఏం లేదండి. మనకు డబ్బులు ఎందుకు పడటం లేదంటే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది పూర్తిగా అప్పుల్లో అయితే ఉందండి. సో అందుకని చెప్పి సీఎం జగన్ గారు సీఎం జగన్ గారి దగ్గర డబ్బులు అయితే లేవు. సో ఈ నేపథ్యంలో మనకేంటంటే డబ్బుల్ని అప్పుగా తీసుకొని కొంతమందికి కొంతమందిగా ర్యాండమ్గా జమ చేస్తున్నారు. అదండి కారణము. డబ్బులు కనుక ఉన్నట్లయితే అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారు. కానీ మనకు డబ్బులు లేని కారణం వల్ల కొంతమందికి మాత్రమే, అది కూడా అప్పు తీసుకొని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా అంటే చాలా అప్పుల్లో ఉందండి. సో అందుకని చెప్పి సీఎం జగన్ గారు మాట ఇచ్చారు కాబట్టి డబ్బులు అందరికీ వెయ్యాలి కాబట్టి అందుకని చెప్పి ఒకేసారి అందరికీ వేయడానికి అంత ఫండ్ అనేది లేక సో కొంచెం కొంచెంగా డబ్బులు అయితే అప్పు తీసుకొని కొన్ని కొన్ని జిల్లాల వాళ్ళకైతే జమ చేస్తున్నారు. సో ఈ ప ఈ డబ్బులు అనేటివి లేకపోవడం వల్లే కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. మరి కొంతమందికి మనకు ఎలక్షన్ లోపల కొంతమందికి అయితే జమ చేస్తారు. సో ఎలక్షన్ తర్వాత కూడా జమ చేస్తారా లేదా అనేది కూడా మనమైతే ఈ వీడియో ఈ వీడియోలో చెప్తాను. ఎలక్షన్ తర్వాత డబ్బులు అయితే ఎవరికి వేయరంటండి. ఎందుకంటే ఆ తర్వాత ఎవరికైనా మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే మనకు ఎలక్షన్లో గెలిచిన తర్వాత సీఎం జగన్ గారు గెలిచిన తర్వాతనే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. వీలైనంత వరకు మనకు ఈ ఎలక్షన్ కోడ్ లోపలే డబ్బులు కూడా వేస్తామని చెప్పారు. అది కూడా మనకు అప్పుల్లో ఉండడం వల్ల కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వీడియోలో కొన్ని జిల్లాల పేర్లు కూడా మనకు జారీ చేశారండి. ఆ జిల్లాల పేర్లు ఏంటనేది కూడా చెప్తాను. అందులో మీ పేరు కూడా ఉందో మీ జిల్లా పేరు కూడా ఉందో మీరైతే ఈ వీడియోలో చూసుకోండి. ఈరోజు కొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. డబ్బులు లేవండి, అందువల్లే అందరికీ కూడా డబ్బులు వేయటం లేదు. సో అందుకని చెప్పి కొంతమందికి డబ్బులు అయితే ఖచ్చితంగా పడుతున్నాయి, కొంతమందికే పడతాయి, అందరికి కూడా పడటం లేదు. సో ఇలా మనకు కొంచెం కొంచెంగా కొంత కొంతమందికి అందరికీ కూడా ర్యాండమ్గా డబ్బులు అయితే వేస్తారు. కాకపోతే కొంచెం లేట్ అయితే అవుతుందండి. డబ్బులు లేని కారణంగానే మనకు డబ్బులు అయితే పడలేదు. ఇదే ఇదే దీనికి కారణాలు అన్నమాట. నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్క జిల్లా పేరు అయితే చెప్తాను. సో that మీరు సో that మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా వచ్చేసి అన్నమయ్య జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా అండి, ఏలూరు జిల్లా, కాకినాడ జిల్లా, కృష్ణా జిల్లా, నంద్యాల, ప్రకాశం. అన్నమయ్య, చిత్తూరు, ఏలూరు, కృష్ణా, కాకినాడ, నంద్యాల, నంద్యాల, ప్రకాశం జిల్లా. సో ఈ ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే ఈ రోజున జమ చేస్తున్నారు. ఇందులో మీ జిల్లా పేరు కూడా ఉందో లేదో ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోండి. అందులో కూడా కొంతమందికే డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ ఏడు జిల్లాల్లో కొన్ని మండలాల వాళ్ళకే డబ్బులు అయితే పడుతున్నాయి. సో మిగతా వాళ్ళకు కూడా పడతాయండి, పడవని చెప్పేసి మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా డబ్బులు లేవు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ వస్తున్నారు. సో అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. సో చూసారు కదండి, ఈ రెండు రోజుల వరకు డబ్బులు ఎందుకు పడలేదో ఈ వీడియోలో మీకు అందరికీ చెప్పాను కదా. సో వీడియో వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, చూసారు కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.